కన్య రాశి వారికి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం అనే చెప్పుకోవచ్చు ఈ బ్రహ్మ సంఖ్య. కన్య రాశి వారు గనుక ఇలా చేస్తే మీ తలరాత అనేది మారబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కేవలం పన్నెండు గంటల్లో మూడు లక్షల యాభై వేలు అప్పు తీరిన మాట నిజంగా నాకు జరిగింది. పన్నెండు సార్లు రాశాను, పన్నెండు సార్లు చదివాను, పన్నెండు గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఈరోజు video ఏంటంటే గనుక చాలా ముఖ్యమైనటువంటి video, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మాకు ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది కావాలి. అలాంటి వారికి ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే గనుక ఈ మాట నిజంగా నా జీవితంలో ఒక అద్భుతాన్ని చేసింది. నాకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో నేను ఉన్నప్పుడు కేవలం పన్నెండు గంటల్లో మూడు లక్షల యాభై వేల రూపాయలు అప్పు తీర్చిన మాట. అలాగే ఈ video చూసే ముందు ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే మాట మీకు అంత శక్తి ఉంటుంది. ఇది నిజంగా నాకు జరిగింది. నా తలరాత ఇంతే అని బాధపడేవారు ఈ బ్రహ్మయోగ సంఖ్య ఎవరైతే రాస్తారో వారి తలరాత ఖచ్చితంగా మారిపోతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే నేను స్వయంగా అనుభవించి ఇది మీకు చెప్పబోతున్నాను. నాకు జరిగింది కాబట్టే నేను మీకు ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎవరైనా దిక్కుతోచని స్థితిలో ఉన్నారో, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఎవరు మనకి సహాయం చేయటానికి రావటం లేదు, మనకు ఉన్న అటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. అత్యవసర స్థితిలో మనం ఉంటాం, కానీ ఆ సమయానికి ఎవరు కూడా మనకి అందుబాటులోకి రారు, మనకు సహాయం చేయడానికి రారు, మనల్ని ఆదుకోరు. అది డబ్బు సహాయమైనా, పని సహాయమైనా, మాట సహాయమైనా సరే ఏదైనా అవ్వనయ్యండి, కానీ సమయానికి ఏ ఒక్కరు కూడా మనకి పనికిరారు. మన చుట్టూ వంద మంది ఫ్రెండ్స్ ఉంటారు, మన రిలేటివ్స్ ఉంటారు, అలాగే మనకు కావలసినటువంటి వాళ్ళు ఉంటారు. కానీ మనం అత్యవసర స్థితిలో ఉన్నప్పుడు ఎవరు కూడా మనకి ఆదుకోరు. అదేవిధంగా ఒక్కోసారి మనం ఎంతో ప్రమాదంలో ఉంటాము. నిజంగా మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అంటే మనం అత్యంత అవసరంలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క మనిషి కూడా మనకు సహాయానికి రాకపోరు. అలాంటి సమయాన్ని మనం దురదృష్టం అనుకోవాలా, లేదా మన సహనాన్ని పరీక్షిస్తున్నాడు ఆ భగవంతుడు అని చెప్పాలా? ఇటువంటి స్థితి ఒకటి కలిగింది. దీన్ని తను ఎలా తట్టుకుంటాడు, ఎలా తట్టుకుంటుంది, ఇటువంటి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయగలరు అని దేవుడు ఇలా పరీక్ష పెడతాడా ఏంటా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నిజానికి మైండ్కి అటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉంటుంది.
ఒక్కొక్కసారి ఇలా కూడా జరుగుతుంది. రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ బిజినెస్ పరంగా నా అకౌంట్లో డబ్బు ఎంత ఉంది అని చెక్ చేసుకోకుండా ఇవ్వవలసినటువంటి వాళ్ళకి నేను మూడు లక్షల యాభై వేల రూపాయలు చెక్ మీద అమౌంట్ వేసి వాళ్ళకి ఇచ్చేశాను. తీరా చూస్తే అకౌంట్లో డబ్బు లేదు. నేను ఆ సంగతిని మర్చిపోయాను. ఆ అమౌంట్ని నేను వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. అది మర్చిపోయి అకౌంట్లో డబ్బు ఉంది అనుకుని చెక్ మీద అమౌంట్ రాసి వాళ్ళకి ఇచ్చేశాను. ఆ చెక్కు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి చెక్ వాళ్ళకి ఇచ్చాం కదా, వాళ్ళు డ్రా చేసుకోవటానికి బ్యాంకుకు వెళ్ళినప్పుడు నా అకౌంట్లో అమౌంట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉండిపోయాను. అప్పుడు నాకు తెలిసినటువంటి కొంతమంది ఫ్రెండ్స్ని అడిగాను. అలాగే రిలేటివ్స్ దగ్గర కూడా ట్రై చేశాను. ఎవరు క్లోజ్ అనుకుంటే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కూడా ట్రై చేశాను. కానీ ఎవ్వరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. నిజానికి ఆ రోజు పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే ఒక్కరి దగ్గర కూడా నాకు అమౌంట్ అన్నది పుట్టలేదు. ఎప్పుడైనా సరే ఎవరైనా నన్ను సహాయం అడిగితే నాకు తోచిన విధంగా సహాయం చేసేవాడిని. నా దగ్గర నుంచి చాలా మంది హెల్ప్ తీసుకున్నారు. కానీ ఆ రోజు నా పరిస్థితి దారుణంగా ఉంది. ఒక్కొక్కరు ఇప్పుడు లే, ఒక రోజు ఆగిస్తాము, రెండు రోజులు ఆగిస్తాము, ఇప్పుడైతే లేవు, అవే మాటలు చెప్తూ వచ్చారు. ఇక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు టెన్షన్ మొదలైంది. చెక్కు ఏమో ఇచ్చేశాను. వాళ్ళు చెక్కు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకు వెళితే నా పరిస్థితి ఏంటి, ఉన్న పరువు పోతుంది, ప్రాబ్లం అవుతుంది అని చాలా టెన్షన్ పడ్డాను. నాకు అప్పుడు గుర్తుకు వచ్చింది, ఇది బ్రహ్మయోగ సంఖ్య. ఇది నేను ఎక్కడో చదివాను, ఎప్పుడో బుక్లో నోట్ చేసి పెట్టుకున్నాను. దీని గురించి నాకు ఆల్రెడీ తెలుసు. కానీ నాకు అవసరం వచ్చినప్పుడు దీన్ని ప్రయోగిద్దాం అన్నట్లుగా అలా ఒక చోట ఈ స్తోత్రాలు అన్నవి బుక్లో పూజ గదిలో ఉన్నటువంటి బుక్ మీద రాసి పెట్టాను. వెంటనే వెళ్ళి నమ్ముతారో లేదో ఈ బ్రహ్మయోగ సంఖ్య పన్నెండు సార్లు రాశాను, పన్నెండు సార్లు చదివాను. ఇరవై నాలుగు గంటల్లో అక్షరాల నాకు కావలసినటువంటి అమౌంట్ అయితే నాకు అందింది. మూడు లక్షల యాభై వేలు మా చేతికి అందింది. అది కూడా వాళ్ళు చెక్కు డ్రా చేసుకోవడానికి వెళ్ళక ముందే మాకు ఆ డబ్బు అనేది అందింది. ఇక మా హ్యాపీనెస్ అనేది మామూలుగా లేదు. అంతటి అద్భుతమైనటువంటి సంఖ్య అది. ఈ సంఖ్య ఎవరైతే ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసమే కాదు, దేనికోసం అయినా కూడా చేసుకోవచ్చు. మీరు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఏ దారి కనిపించడం లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచడం లేదు. అటువంటి స్థితిలో గనక మీరు ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే గనక నిజంగా మీ తలరాతను మీరు మార్చుకున్నట్లే అవుతుంది. ఇక్కడ ఈ సంఖ్య పేరే బ్రహ్మయోగ సంఖ్య. ఈ బ్రహ్మయోగం అంటే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు కూడా మన తలరాతని తప్పుగా రాసి పంపిస్తూ ఉంటాడేమో అనిపిస్తుంది కదా. అటువంటప్పుడు ఆయనకు మళ్ళీ జాలి కలిగిందేమో, మళ్ళీ వీళ్ళు ఎంత బాధపడుతున్నారు కదా, ఈ సమయంలో వీరికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మయోగ సంఖ్యను అందించాడేమో అని అనిపించింది. నిజంగా నాకు మొన్న ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఆ డబ్బు అందగానే బ్రహ్మదేవుడు తన చేసినటువంటి తప్పులు కొద్దిగా అట్లా సర్దిద్దుకుంటున్నాడేమో అని అనిపించింది.
మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఇది నేను చెయ్యొచ్చా లేదా, ఇది కాక వేరేది ఏదైనా చెయ్యాలా అని చాలా కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు. అంటే ఒప్పుకోవాలా వద్దా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకుండా ఉంటుంది. పిల్లలు స్టడీ పరంగా కూడా ఏది తీసుకోవాలో, ఎందులోకి వెళితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందో అని నిర్ణయించుకోలేక ఒకటి కాదు రెండు కాదు మనం అయోమయంలో పడిపోయే సందర్భాలు చాలానే ఉంటాయి. మనం మన ఫ్రెండ్స్ని కానీ, తెలిసిన వారిని కానీ, దగ్గర వాళ్ళని కానీ మనం అడుగుతూ ఉంటాం. అదేవిధంగా ఇది నేను చేయగలనా, ఇది చేస్తే మంచిదేనా, ఇది సరైనదేనా అని అడుగుతూ ఉంటాము. వేరేది చేస్తే ఇంకా బెస్ట్గా ఉంటుందా, దానికన్నా the best ఏదైనా ఉందా అని ఆలోచిస్తూ ఉంటాం. మీరు కనుక ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే ఖచ్చితంగా మీకు దారి కనబడుతుంది, మీకు ఒక సొల్యూషన్ అనేది కనబడుతుంది. ఇక ఈ బ్రహ్మయోగ సంఖ్యను మీరు ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఈ బ్రహ్మయోగ సంఖ్య అంటే ఏంటి, ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను. నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని తప్పులు లేకుండా రాసుకుంటూ చదువుకోండి. హరణ్యే నమః తొమ్మిది ఏడు ఐదు, హరణ్యే నమః తొమ్మిది ఏడు ఐదు. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా తొమ్మిది ఏడు ఐదుకి హరణ్యే నమః మంత్రాన్ని కలిపి రాయాలి. నేను స్క్రీన్ మీద చూపించిన విధంగా నీట్గా రాసుకోండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు రాయాలి అంటే గనక మీరు బ్రహ్మముహూర్తంలోనే చేయాల్సి ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో అంటేనే మనకు లక్కీ ముహూర్తం అని చెప్పుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో చేసింది ఏది కూడా ఇంతవరకు జరగలేదు అన్నమాటే లేదు. కాబట్టి మీరు ఆ బ్రహ్మముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు చెయ్యాలి. ఆ సమయంలో నిద్ర లేచి మీరు బాగానే ఉన్నాం అనుకుంటే, అంటే పీరియడ్స్ లేనప్పుడు, అలాగే నైట్ భార్యాభర్తలు దూరంగా ఉన్నారు అనుకునేటప్పుడు మాత్రమే దీనిని చెయ్యాలి. చక్కగా మొహం కడుక్కొని, కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఒక బుక్ మీద బ్రహ్మయోగ సంఖ్యని పన్నెండు సార్లు రాసుకోండి. పన్నెండు సార్లు మనసులో చెప్పుకుంటూ తలచండి. అదేవిధంగా మీ యొక్క సంకల్పం కూడా మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని సంకల్పంగా మీరు చెప్పుకోండి. అలాగే కొంతమంది మేము అంత ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేము, చాలా కష్టం, మేము నైట్ డ్యూటీలు కూడా చేస్తూ వస్తూ ఉంటాం, నైట్ డ్యూటీలో ఉంటాం, మేము చెయ్యలేము అనుకునేవారు సాయంత్రం సమయంలో బ్రహ్మముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. ఉదయం ఎంత శక్తి ఉంటుందో సాయంత్రం కూడా అంత శక్తే ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయానికి ముప్పై నిమిషాలు ఇటు, ముప్పై నిమిషాలు అటు, అంటే వన్ అవర్. ఈ టైంలో మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఈ పరిహారాన్ని బ్రహ్మముహూర్తంలోనే చక్కగా స్నానం చేసి దేవుని పూజ చేసి మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాయండి. పన్నెండు గంటల్లో ఖచ్చితంగా మీరు ఏం కోరుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. ఈ పరిహారాన్ని ఎవరు చేయకూడదు అంటే పీరియడ్స్లో ఉన్నవారు చేయవద్దు, నాన్ వెజ్ తినేవారు చేయవద్దు, చేసిన రోజు నాన్ వెజ్ అన్నది తినవద్దు. మీరు కనుక ఇలా బ్రహ్మముహూర్తంలో ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాసినట్లయితే, చదివినట్లయితే ఎంతటి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుందో మీరే నాకు చెప్తారు, కామెంట్ రూపంలో తెలియజేస్తారు. ఎందుకంటే నేను పర్సనల్గా అనుభవించాను కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇక ఈ పేపర్ని ఏం చేయాలి అంటే రాసినటువంటి పేపర్ని పూజ గదిలో ఉంచుకోండి, లేకపోతే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుని దగ్గర సమర్పించండి, లేదా డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టండి. అదేవిధంగా ఇలా ఏదో ఒకటి చేయండి. ఈ video మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. I hope ఈ video మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక video తో కలుద్దాం.